మనం ఎదుగుతున్నాము అనేది కొన్ని సూచనలు ఉంటాయండి. అవేమిటంటే, మనం వేరే వారిని మన రక్షణ కోసం అని చెప్పని వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేయటం అవన్నీ మానేయటం. అలాగే ఆర్గ్యూయింగ్, బాగా ఆర్గ్యూ చేయటం, నేనే రైట్ అని చెప్పటానికి. అలాగే నీ ఒపీనియన్ ఇవ్వటానికి, ప్రతి దానికి ఇవ్వటానికి నువ్వు అందరినీ స్టాప్ చేసి నేను చెప్పింది వినండి అనటం. అలాగే వ్యాలిడేషన్, అలాగే ట్రయింగ్ టు ఇంప్రెస్, అంటే మనం ఎప్పుడైతే ఇంప్రెస్ చేయటం ఆపివేస్తామో అప్పుడు. అలాగే లివింగ్ your mind, ఎప్పుడైతే మనం ఇంకొకళ్ళని బ్లేమ్ చేయటం కూడా ఎప్పుడైతే మానేస్తామో, ఇవన్నీ కూడా అంటే ఒకరి గురించి పెద్దగా పట్టించుకోకుండా మన గురించి మనలో మంచి క్వాలిటీస్ని పెంచుకోవటం ద్వారా మనం ఎదుగుతున్నాము అనే దానికి ఇది ఒక సూచన.